Natural star Nani movie వస్తుందంటే థియేటర్ మధ్యలో చాలా హంగామా మొదలవుతుంది. ఇక అలాంటి తరుణంలో ఆగస్టు 29 తారీఖు ఈ మూవీ రిలీజ్ అయింది. కావున ఈ మూవీ రివ్యూ ఏంటో ఇప్పుడు చూద్దాం. సోకులాపురం గ్రామానికి చెందిన సూర్య అలియాస్ నాని చిన్నతనం నుంచి చాలా కోపిష్ఠుడు. ఇక ఆ కోపాన్ని తగ్గించడానికి వాళ్ళమ్మ నానా ఆంక్షలు విధిస్తుంది. అయితే తన కుమారుడికి ఏదో ఒక విషయం చెప్పగానే ప్రయత్నిస్తూనే ఉంటుంది. కానీ ఆ ప్రయత్నం అంతా వ్యాధితో బాధపడుతున్న ఆమె తను చెప్పకున్న విషయం చెప్పలేకపోయే ప్రాణాలు కోల్పోతుంది. ఇక ఇది ఇలా ఉండగా తన చిన్నప్పటి స్నేహితురాలు చారులత అంటే చాలా ఇష్టం. ఓ కారణంగా ఆ ఊరి వదిలి వెళ్ళిపోతుంది. ఇక ఆమె ప్రేమిస్తూనే ఉంటాడు. ఇక సోకులాపురంకు దయానంద్, కర్మానంద్ అనే ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు. తన ఆస్తి కోసం ఒకరిపై ఒకరు కత్తులు దూసుకొని ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక ఒకరిపై ఒకరు టార్గెట్ కూడా చేసుకుంటారు. అయితే దయానంద్, కర్మానంద్ మధ్యలో నాని దూరాల్సి వస్తుంది. ఇక అయితే తన తల్లి ఏం చెప్పాలనుకున్న విషయం సూర్యకు ఎలా వెల్లడించింది? శనివారం రోజే తన కోపాన్ని ఎందుకు ప్రదర్శించాలి అనుకుంటాడు? ఇన్స్పెక్టర్ దయానంద్కు రాజకీయ నేతగా కర్మానంద్ మధ్య వైరం ఎలా సాగింది? సోకులాపురం పోలీస్ స్టేషన్కు చారులత ప్రియాంక అరుణాచల్ కానిస్టేబుల్గా ఉద్యోగం చేరిన తర్వాత ఎలాంటి పరిస్థితులు ఆమెకు ఎదురయ్యాయి? ఇక చారులత తన చిన్ననాటి స్నేహితులను అన్ని సూర్యకు తెలిసిందా? ఇక దయానంద్కు శనివారం ఎందుకు దండేయించాలని అనుకుంటాడు? ఇక దయ కర్మానంద్ మధ్య గొడవలు ఎలా ఫుల్ స్టాప్ పడింది? తన తల్లి చెప్పాలనుకున్న విషయం చివరకు సూర్యకు బోధపడుతుందా అనే ప్రశ్నలు సమాధానమే saripodhaa sanivaaram అని కథ. ఇక వివేక్ ఆత్రేయ దర్శకుడిగా తను రాసుకున్న పాయింట్ బాగుంది. మదర్ సెంటిమెంట్ జోడిగా యాక్షన్ డ్రామాకు డేంజరస్ తీరు కూడా బాగుంది. ఈ యాక్షన్ డ్రామాలో మార్పుల్ పాన్ బ్యాక్ గ్రౌండ్లో పాత్రను తీర్చిదిద్దారు. ఇక ఈ విధంగా ప్రేక్షకులకు కాంటాక్ట్ అయ్యేలా ఉండటం పాజిటివ్ విషయం. కానీ చెప్పిన విషయాన్ని సాగదీసి చెప్పడం, సీన్లను లాగదీసి కథను చెప్పాలనుకోవడమే బాగా ఇబ్బందికరంగా ఉంది. ఇక సినిమాలో లాజిక్లు వెతుకుతూనే ఫార్ములాను పక్కన పెడితే కొంతైనా సమాజంగా ఉంటే బాగుంటుందని అనిపిస్తుంది. ఇక అంటే సుందరానికి సినిమా ఫలితం నేర్పిన పాఠం వల్ల చాలా తన స్టోరీ నాచురల్ మార్పు కనిపిస్తుందని చెప్పాలి.
ఇక ఫస్ట్ హాఫ్ మదర్ సెంటిమెంట్ ఆరంభించి తండ్రి చేత క్యారెక్టర్ చెప్పించి రొమాంటిక్ ఫార్ములా రెగ్యులర్గా ఉన్నప్పటికీ ప్రేక్షకుడికి కథలో తీసుకువెళ్ళడానికి ఉపయోగపడించే చెప్పాలి. ఇక నాని యాక్షన్ ఎపిసోడ్లో క్యారెక్టర్ ఎలిజిబిలిటీ చేసిన విధానం బాగుంది. ఇక ఫస్ట్ హాఫ్ లెంతీగా సాగదీసినట్లు అనిపిస్తుంది. ఇక ఇంటర్వ్యూ బ్యాక్గ్రౌండ్ ఎప్పుడు పడుతుందా అనే కోరిక అలాగే సమయంలో ఫస్ట్ హాఫ్ దర్శకుడు ముగించేశాడు. ఇక సెకండ్ హాఫ్లో యాక్షన్ డ్రామా సీన్స్ తీసుకెళ్లాడు. అయితే ఆ డ్రామాలో రొమాన్స్ పరిధి పెంచి ఉంటే కొంత రిఫిల్ అనిపించే ఉంటుంది. కాఫీ టీల సీన్ కాంబోలో యాక్షన్ ఎపిసోడ్లో కొన్ని సెంటిమెంట్ సీన్లు ఈ సినిమాకు ప్లస్గా పాయింట్ ఇచ్చారు. ఇక నాని ఫ్యామిలీ హీరో నుంచి పక్కకు వచ్చి మాస్ హీరోగా ఎలిజిబేషన్ చేసుకోవడానికి చేస్తున్న ప్రయత్నాల్లో సూర్య క్యారెక్టర్ ఒకటి. ఇక సూర్యగా నాని ఎప్పటిలాగే ఎమోషన్ సెంటిమెంట్లు చక్కగా పండించారు. ఇక యాక్షన్ సన్నివేశాల్లో తన మ్యాజిక్ పవర్ చూపించి ప్రయత్నం చేశారు. ఇక ఈ సినిమా భారాన్ని తన భుజాల మీద వేసుకొని ఇతర పాత్రల ద్వారా కథ చెప్పడం కొత్తగా ఉంటుంది. ప్రియాంక అరుణల్ మోహన్ చరుల ప్రమోషనల్ లభించినట్లే ఉంటుంది. ఇక ఉన్న పాత్రల్లో ఒదిగిపోయారు. ఇక ఎస్ఎస్జే సూర్య మురళీ శర్మ మరోసారి తన క్యారెక్టర్తో కామెడీ యాక్షన్ భారీగా పండించారు. ఇక సాంకేతిక విభాగాలకు పనితీరు విషయానికి వస్తే ఈ సినిమా మ్యూజికల్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అదనపు బలంను జేమ్స్ బిజోన్ యాక్షన్ సన్నివేశాలు మూడప్ క్రియేట్ చేసే విధంగా బీజిఎమ్స్తో రూఫ్ ఆడించారు. ఇక కొన్ని కోట్లు అవసరం, ఆ రేంజ్ మ్యూజిక్ అవసరం లేదంటుంది. ఇక కథ డిమాండ్ చేసిన మేరకు మురళీ జీ సినిమాటోగ్రఫీ తమ వంతు రోల్ పోషిస్తుంది. ఇక క్లిప్ సినిమా మూడప్ క్రియేట్ చేస్తే యాక్షన్ ఎపిసోడ్ ఉత్కంఠను రేపేలా ఉన్నాయి. కార్తీక్ శ్రీనివాస్ ఎడిటింగ్ విషయంలో చాలా ఉదారంగా వ్యవహరించారనే అనిపిస్తుంది. ఇక ఆయనకు మరింత స్వేచ్ఛ లభించి ఉంటే మరిన్ని సకరత్తులు పడేలా ఉంటాయి. ఇక దానయ్య అనుసరించే ప్రొడక్షన్ వాల్యూస్ బాగున్నాయి.